ప్రభునామను బట్టి అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పిల్లలకు కొన్ని మాటలు చెప్పాలని తండ్రి నేను నిలబడినప్పుడు తండ్రి మీరు నాకు కావాల్సిన జ్ఞానాన్ని ఇవ్వండి తండ్రి. దేవా ఇదిగో తండ్రి, మీ పిల్లలకు మాటలు చెప్పడానికి మీరు నాకు ఇచ్చిన అర్హతను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. దినదినము తండ్రి మీ వాక్యంతో తండ్రి ఎప్పటికప్పుడుగా తండ్రి శుద్ధులు అవడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. ఇక్కడ కూడి ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా తండ్రి మీ యొక్క వాక్య పరిజ్ఞానంలో తండ్రి పెరగడానికి తగిన సహాయం దయచేయండి తండ్రి. సమస్తమును మీ చేతులకు అప్పచెప్తున్నాం తండ్రి. మీ దయా సంకల్పం చొప్పున మా బ్రతుకులను తీర్చిదిద్దమని తండ్రి త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారండి? దేవుని దయ వల్ల బాగున్నారన్నారండి. అయితే ఈరోజు నేను చెప్పే పాఠం ఏంటంటేనండి, మనకు ఉన్న వాటితో తృప్తి పొందకపోతే మనకొచ్చే నష్టం ఏమిటి? ఏమండి, మనకు ఉన్న వాటితో తృప్తి పడకపోతే మనకొచ్చే నష్టం ఏమిటి? బైబిల్లో పాఠం చెప్తుంటే అందరికీ తెలిసినట్టే ఉంటుంది వాక్యం, కానీ ఆ స్టైల్లో చెప్పకుండా కొంచెం దాన్ని మార్చి చెప్తానండి. అందరూ మీరు విన్న విన్న పాఠమే, కానీ కొంచెం మార్చి చెప్తానండి. ప్రియమైన దేవుని పిల్లలారా, సాధారణంగా ఇళ్లలో చూసినట్లయితే అది లేదు ఇది లేదని ఇంట్లో చాలా వరకు కొంతమంది సనుగుతూ ఉంటారండి. ఇక స్త్రీల విషయానికి వస్తేనండి, బీరువా నిండా చీరలున్నా చీరలు లేవని బాధపడుతూ ఉంటారండి. కొంతమంది అయితే ఏడు వారాల నగలు కూడా ఉంటాయండి. అయినప్పటికీ వాళ్ళకి తృప్తి ఉండదండి. ఇప్పుడు ఒక బంగారపు చైన్ చేయించుకున్నామండి, దానివల్ల మనకు లాభమా నష్టమండి?
లాభము లేదు, నష్టము లేదు.
అంటే నేను చెప్పేది ఏంటంటేనండి, చేయించుకున్నాం మంచిదండి, అందం ఇస్తుందండి, డబ్బులు ఉన్నాయి కాబట్టి చేయించుకున్నాం తప్పు లేదండి. కానీ దాన్ని మెడలో వేసుకుంటే దొంగ వచ్చి లాక్కెళ్ళినప్పుడు మెడ కూడా తెగిపోవచ్చండి.
అంటే తృప్తి అండి. తృప్తి అనేది ఉన్నదాటితో తృప్తి పడాలండి. అదేవిధంగా పక్కింటోళ్ళకి కార్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి అని చాలామంది మన భాషలో చెప్పాలంటే సణుగుతూ ఉంటారండి. మనకేమీ లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి అని సణుగుతూ ఉంటారండి. నేను ఇక్కడికి వచ్చిన సార్లు చాలాసార్లు సారు సారు మీకు కలిగిన వాటితో తృప్తి పొందండి, తృప్తి పొందండి అని అనేక సార్లు చెప్పారండి ఈ పాటని. ఎందుకంటే అపవాది వాటిని చూపించి మనల్ని పడగొట్టేస్తాడండి. వాటిని చూపించే మనల్ని పడగొట్టేయడం అనేది జరుగుతుందండి. కానీ మనిషి జీవితంలో ఉన్న వాటితో తృప్తి పొందకుండా ఇంకేదో కావాలి, ఇంకేదో కావాలని కోరుకుంటూ అప్పుల పాలైపోయి జీవితాన్ని కూడా నాశనం చేసుకుంటున్నారండి. అదేవిధంగా బైబిల్లో కూడా అదే సంఘటన జరిగిందండి. ఇశ్రాయేలీలు మీకు అందరికీ పరిచయం అండి, విన్నారండి పాఠాలు. అయితే దేవుడు వారిని నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించడం అనేది జరిగిందండి. అంతకుముందు ఇశ్రాయేలీల నుండి ఐగుప్తు నుండి బయటికి తీసుకురావడం, అదేవిధంగా ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడండి. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు ఇశ్రాయేలీలు చూశారండి దేవుడు చేసిన అద్భుతాన్ని. అదేవిధంగా వీళ్ళు అరణ్యంలోనికి వచ్చేసిన తర్వాత ఆహారం కావాలంటే దేవుడు ఏం చేశాడండి? మన్నాను కురిపించాడండి. అదేవిధంగా మాంసం కావాలంటే పురేళ్ళనిచ్చాడండి. అదేవిధంగా నీళ్లు కావాలంటే బండలో నుంచి నీళ్లను కూడా రప్పించడం అనేది జరిగిందండి. అయినప్పటికీ వీళ్ళకి తృప్తి లేదండి. తృప్తి లేక ఏమంటున్నారండి? ఇంకా సనుక్కొని ఐగుప్తులో ఉన్న క్షీర దోసకాయలు ఏమైపోయినాయి, ఉల్లిగడ్డలు ఏమైపోయినాయి, ఆకుకూరలు ఏమై ఒకసారి చూద్దామండి. సంఖ్యాకాండము ఐదో అధ్యాయం పదకొండో అధ్యాయం, సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఐదో వచనం అండి.
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన
ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, క్షీరకాయలను, దోసకాయలు, కూరాకులను, ఉల్లిగడ్డలు.
చేపలను, కీరకాయలను, దోసకాయలను, కురాకులు.
అంటే దేవుడు వీళ్ళని ఎంత శుభ్రంగా చూసుకున్నా సరే వీళ్ళకి ఏం గుర్తు వస్తున్నాయండి? దోసకాయలు, క్షీరకాయలు, చేపలు ఇవన్నీ ఈ గుర్తుకు వస్తున్నాయండి. అంటే వీళ్ళకి తృప్తి లేదండి. దేవుడు వీళ్ళు ఎంత శుభ్రంగా చూసుకున్నా వీళ్ళకి అనేది తృప్తి లేదండి. ఏమండి, ఇజ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళ బట్టలు మాసిపోలేదంటండి, చేప చేపలు చెప్పులు పాతగా అయిపోలేదంటండి. దేవుడు ఎంత బాగా చూసుకున్నాడండి.
అయినప్పటికీ వీళ్ళకి తృప్తి లేదండి. తృప్తి లేకుండా దేవుడి మీద సనిగారండి. ఈ కూరల కన్నా, ఈ ఆహారం కన్నా, ఈ మన్నా కన్నా నాకు ఈ ఆ కూ ఐగుప్తులో ఉన్న ఆకుకూరలే నాకు మంచిగా ఉన్నాయని సనగడం అని జరి జరిగిందండి. అప్పుడు వీళ్ళు సనగడం వల్ల వీళ్ళ మీద ఏమైందో చూద్దామండి. కొరింథీ పత్రిక ఒకటి కొరింథీ పత్రిక అండి, పదో అధ్యాయం పదో వచనమండి. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఒకటో వచ్చి పదో అధ్యాయం పదో వచనమండి.
మీరు సనగకుడి,
మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుడి చేత నశించిరి.
వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి.
ఏం చేశారండి వీళ్ళు? అది లేదు, ఇది లేదు, ఇది లేదు, అదని ఏం చేశారండి? సనిగారు ఇశ్రాయేలీలు. దేవుడు ఎంత శుభ్రంగా చూసుకున్న వీళ్ళని సనిగారండి. సనగడం వల్ల ఏం చేశారండి? సంహారక దూత చేత నశించారండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనకు కూడా ఉన్నదాంతో మనం తృప్తి పడాలండి. కొన్ని సందర్భాలు మనకి సార్ చెప్పిన గుర్తు విషయం, సార్ చెప్పిన సందర్భంలో ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, అయినా సరే నేను ఉన్నానని చెప్పాడు దేవుడు. మీరెందుకు భయపడుతున్నారు? నేనున్నానని దేవుడు ధైర్యం చెప్పినట్లుగా మనం చూస్తామండి. మనకు ఉన్నదానితో మనం తృప్తి పడాలండి. ఇంకో విషయం చూస్తే దావీదు గారి విషయంలో కూడా ఇదే జరిగిందండి. దావీదు గారి విషయంలో దావీదు గారికి నాకు తెలిసిన జ్ఞానంతో అండి అప్పటికి ఆరుగురు భార్యలు ఉన్నారండి. మనకి దీని లిస్ట్ అంతా రెండు సమూయేలు గ్రంథంలో అండి మూడో అధ్యాయం మూడో వచనంలో ఉంటుందండి మొత్తం అంతా అండి. ఒకసారి తెద్దామండి. రెండు సమూయేలు గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం అండి. రెండు సమూయేలు మూడో అధ్యాయం మూడో వచనం అండి.
కిల్యాబు అను
ఒక్క నిమిషం నేను కూడా తీస్తానండి.
రెండు
ఇక్కడ ఒక మాటలో చెప్పాలంటేనండి, ఎవరి వలన ఎవరు పుట్టారో ఇక్కడ చరిత్ర ఉందండి మనకి. అంటే ఒక రకంగా చెప్పాలంటే భార్య ఈ యొక్క దావీదు గారి భార్యలు వారి పిల్లలు ఇక్కడ కనబడుతున్నారండి మనకండి.
వాళ్ళ పిల్లలు.
ఇంతకు ముందు మనకు ఇజ్రాయేల్ రాజున ఇజ్రాయేల్ రాజులకు అహినోయాము, అదేవిధంగా నాబాలు భార్య అయిన అబిగైలు, వీళ్ళిద్దరూ భార్యలుగా ఉంటారండి. తర్వాత ఇక్కడ మనకు వచ్చేసరికి అండి మైకా, హగ్గేతు, అబిటాలు, ఎగ్ల అనే వీళ్ళు భార్యలుగా ఉంటారండి. సుమారు ఇక్కడ మనకి దావీదు గారికి ఎంతమంది భార్యలు ఉన్నారండి? ఆరుగురు భార్యలు ఉన్నారండి. అదే విషయం అదేవిధంగా చూస్తే రెండు సమూయేలు గ్రంథం ఐదు పదమూడు అండి. రెండు సమూయేలు గ్రంథం పక్కనే ఉంటుందండి, ఐదు పదమూడు అండి. కింద నుంచి చూద్దామండి. కిందనండి అనేకమైన ఉపపత్నులను భార్యలను చేసుకొనగా అని ఉంటుందండి.
అనేకమైన
ఎంతమంది? అనేక మంది ఉపపత్నులు ఉన్నారండి దావీదు గారికి. ఆరుగురు భార్యలు ఉన్నారు. అదేవిధంగా అనేక మంది ఉపపత్నులు కూడా ఉండటం అనేది మనం చూడొచ్చండి. మరి వీళ్లతో దావీదు గారికి తృప్తి లేదండి. ఆరుగురు భార్యలు ఉన్నారు, ఉపపత్నులు ఉన్నారు. అయినప్పటికి కూడా వారితో సరిపెట్టుకోలేకపోయారండి దావీదు గారు. తృప్తి లేక ఏం జరిగిందండి? బత్షెబా గారు స్నానం చేస్తుంటే ఒక సందర్భంలో చూసి ఆమెను మోహించడం జరిగిందండి. అంటే ఇతనికి భార్యలు ఉన్నారు, వారిని కాదని ఆమెను మోహించడం కూడా జరిగిందండి. మరి ఈమె ఇతనుకున్న భార్యల విషయంలో తృప్తి పడక ఆమెను మోహించడం వల్ల దేవుడు ఏం చేశాడండి? తృప్తి లేకపోవటం వల్ల బత్షెబాకి దావీదు గారి దావీదు గారికి పుట్టిన ఫస్ట్ కుమారుడు చనిపోతాడండి. అదేవిధంగా వారి కుటుంబం వల్లనే వారికి యుద్ధం కలిగిన ఉంటుందండి. చదువుదామండి ఒక సందర్భం, ఆ సందర్భం ఒకసారి చదువుదామండి. రెండు సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము, రెండు సమూయేలు గ్రంథం పన్నెండో అధ్యాయము తొమ్మిది నుంచి చదువుకుందామండి.
నీవు యెహోవా మాటను
నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి
తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి?
చెడుతనము చేసితివేమి?
హిత్తీయుడగు హిత్తీయుడగు హిత్తీయుడు హిత్తీయుడు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా
నిత్యుడగు హిత్తీయుడగు యూరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్య అగునట్లుగా
నీవు పట్టుకొని ఉన్నావు.
నీవు పట్టుకొని ఉన్నావు.
అమ్మోనీయుల చేత నీవు అతను చంపించితివి కదా.
అమ్మోనీయుల చేత నీవు అతను చంపించితివి కదా.
నీవు నన్ను లక్ష్యము చేయక
నీవు నన్ను అనా లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు చేసుకొనినందున నీ ఇంటి వారికి, చూడండి ఇక్కడ వస్తుందండి, సదాకాలము యుద్ధము కలుగును.
లక్ష్యము చేయక హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు తీసుకొనినందున నీ ఇంటి వారికి సదాకాలము యుద్ధము కలుగును. నా మాట ఆలకించు.
నా మాట ఆలకించు. ఇక్కడ దావీదు గారు
కింద కింద ఉంది ఇంకా.
కింద
నీ ఇంటి వారి మూలముననే
నీ ఇంటి వారి మూలముననే
నేను నీకు అపాయము పుట్టింతును.
నేను నీకు అపాయమును పుట్టించును. ఇక్కడ దావీదు గారు చేసిన చిన్న మిస్టేక్ వలన ఏం జరిగిందండి? ఇంటి వారి వల్లనే అపాయం వచ్చిందండి. అబ్షాలోము విషయంలో మనకు అందరికీ తెలుసండి, మనం అందరం చదువుకున్న విషయమేనండి. అబ్షాలోము వచ్చినప్పుడు పారిపోవడం, అడవుల్లో దాక్కోవడం కూడా జరుగుతుందండి. అదేవిధంగా ఒక పది మంది కన్యకలు ఉంటారండి మేడగదిలో. ఒక మేడగదిలో పది మంది కన్యకలు ఉంటే వాళ్ళు ఎవరండి అంటే దావీదు గారి యొక్క ఉపపత్నులుగా ఉంటారండి. ఇశ్రాయేలీయులు అందరూ చూస్తుండగానే అతను వెళ్ళి కొడటం అనేది జరుగుతుందండి. ఎందుకు జరిగిందండి? దావీదు గారు చేసిన మిస్టేక్ వల్ల, దావీదు గారి జీవితంలో తృప్తి లేకపోవడం వల్ల అతను ఏం చేశాడో అదే శిక్ష తన మీదకి రావటం అనేది జరిగిందండి. దీన్ని బట్టి మనం ఏం గ్రహించవచ్చు అంటేనండి, దేవుడు మనందరికీ అంటే వివాహం అయిన వారికండి భార్యలు ఇచ్చాడు, భార్యలకి భర్తలను ఇచ్చాడు దేవుడు. అయితే వారితో మాత్రమే మనం తృప్తి పొందాలండి. లేదు పక్కన ఎవరు అందంగా ఉన్నారని వారిని మోహించామనుకోండి, అప్పుడు ఏమవుద్దండి? దేవుడు మనకి శిక్ష వేస్తాడండి. దేవుడు వారికి ఏమండి, పక్కన ఎవరు అందంగా ఉన్నారని వారిని మోహించామనుకోండి, తప్పుగా అనుకోవద్దండి, ఉన్న వాస్తవం చెప్తున్నా, మామూలుగా అర్థం చేసుకుంటారని చెప్తున్నానండి. ఇప్పుడు నేను తప్పు చేశానండి. నేను చేసిన తప్పు నా భార్య చేయకూడదని లేదండి. ఎందుకంటే నేను తప్పు చేశాను కాబట్టి ఆమెకు ఆ అవకాశం వచ్చింది. నేను పర్ఫెక్ట్గా ఉంటే ఆమె తప్పు చేయదండి. అదే ఆ పరిస్థితి అయినా రావచ్చండి. ఎందుకంటే వేరే స్త్రీని మోహించడం వల్ల దావీదు గారి జీవితంలో ఆ పరిస్థితి రావడం కూడా జరిగిందండి. కానీ తన భార్యకి రాలేదు, కానీ ఉపపత్నులకి వచ్చిందండి. వేరే యొక్క భార్యని కూడటం వలన దావీదు గారి జీవితంలో తమ ఉపపత్నులకి రావటం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గ్రహించాల్సింది ఏంటంటేనండి, దేవుడు మనకిచ్చిన భార్యలను కానీ, భార్యలైతే భర్తలను కానీ వారితో మాత్రమే మనం తృప్తిగా జీవించాలండి. ఇది భార్యల విషయంలో, దావీదు గారి విషయంలో కూడా జరిగిన సంఘటన అండి. ఇంకో విషయం చేస్తానండి, అహాబు గారండి.
అహాబు గారు ఒక రాజు అయి ఉన్నాడండి. రాజు అయి ఉన్నప్పుడు రాజుకి ఏది కావాలన్నా వస్తుందండి. బంగారం కానీ, వజ్ర వైడూర్యాలు కానీ, అదేవిధంగా వెండి కానీ ఏది కావాలన్నా ఒక రాజుకి కరువు ఉండదండి. కానీ ఒక రాజస్థానంలో ఉన్నాడండి. ఒక రాజు అయి ఉండి అహాబు గారు ఏం చేశారండి? నాబోతు ద్రాక్ష తోటను అడగటం అనేది జరిగిందండి. ఏమండి, రాజుకి ఎన్ని ఆస్తులు ఉంటాయండి? చాలా ఆస్తులు ఉంటాయండి. కానీ దాంతో తృప్తి పొందక నాబోతు ద్రాక్ష తోటను అడగటం అనేది జరుగుతుందండి. అప్పుడు తన భార్య ఏం చేస్తుంది, యెజెబెలు గారు వచ్చి ఈ యొక్క అహాబు గారు సైలెంట్గా మూతి ముడుచుకొని ఉంటే, ఏంటి అలా ఉన్నావు నువ్వు, ఒక రాజు అయ్యుండి కూడా నువ్వు అలా సైలెంట్గా ఉంటావేంటి అని అతన్ని రెచ్చగొట్టి ఏం చేస్తుందంటే పనికి మాలిన వారి ఇద్దరు సాక్షులను రప్పించి ఈ యొక్క నాబోతును చంపించడం అనేది జరుగుతుందండి. అహాబు జీవితంలో తృప్తి లేకపోవడం వల్ల నాబోతు ద్రాక్ష తోటను ఆశించాడు. ఆశించడం వల్ల అతను చంపేయడానికి కూడా సిద్ధపడ్డాడండి. చంపేయడం వల్ల ఏమైందండి, చివరికి ఇతను కూడా చనిపోయాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పాఠం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అండి, మనకున్న దాంతో మనం తృప్తి పొందాలండి. పక్కవాడి గురించి మనం ఆశించకూడదండి. ఇప్పుడు మనకున్న దాంతో తృప్తి పొందొచ్చండి. అదేవిధంగా మనం పనికి వెళ్ళామండి, కష్టపడి ఒక రూపాయి తెచ్చుకున్నాం, దాంట్లో ఇబ్బంది లేదండి. దానివల్ల మనకి ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు హరిబాబు అన్నయ్య జాబ్ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారండి, దానివల్ల ప్రాబ్లం ఏం లేదండి. ఎందుకంటే తను కష్టపడుతున్నాడు, కష్టపడటం వల్ల ఇబ్బంది ఏం లేదండి. కానీ అంతకు ముంచి అంత మించి ఏదైనా ఆలోచిస్తే ఇబ్బంది అవుతుందండి. ప్రియమైన దేవుని పిల్లలు, మనం గమనించాల్సింది ఏంటంటేనండి, మనకు రూపాయి ఉంటే రూపాయితోనే తృప్తి పడాలి, అర్ధ రూపాయి ఉంటే అర్ధ రూపాయితోనే తృప్తి పడాలండి. పక్కోడికి కోట్లు ఉన్నాయి కదని వాటి మీద మనం దృష్టి పెట్టకూడదండి. ఎందుకంటే మన దేవుడిని నమ్ముకున్నామండి, సర్వశక్తుడకు దేవుడండి. మనకి ఏం కావాలన్నా ఆయనకి తెలుసండి. మనకి ఏ టైంలో ఏది ఇవ్వాలో ఆయనకి తెలుసండి. ఇప్పుడు మన దేవుణ్ణి వజ్రం కావాలని కోరుకున్నాం అనుకోండి, దేవుడు ఇవ్వగలడా ఇవ్వలేడండి?
ఇవ్వగలడు మనకి, కానీ ఇవ్వడు దేవుడు. ఎందుకంటే ఆ వజ్రం వల్ల మన పోలీస్ స్టేషన్లో కూర్చోవాలండి వెళ్ళి, ఇది నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని వివరాలన్నీ పోలీసులు మనల్ని చిత్రహింసలు పెట్టేసి ఏం చేస్తారండి, జైల్లో కూర్చోబెడతారండి. అలాంటప్పుడు దేవుడు మనకి ఇస్తాడా? ఎందుకంటే దానివల్ల మనకి ఇబ్బంది ఉంది కాబట్టి ఇవ్వడండి. ఇబ్బంది లేకపోతే ఖచ్చితంగా ఇచ్చాడు. ఎందుకంటే దేవుని దయ వల్ల మనందరం ఆరోగ్యవంతులుగా ఉన్నామండి. ఆ ఒక్కటి చాలండి దేవుని స్తుతించడానికండి. జీవితాంతం ఆయనకు రుణపడి ఉండొచ్చండి. ఈ వయసు వచ్చేసరికి అనేక మందికి షుగర్లు, బీపీలు, కొన్ని వేల కోట్లు ఆస్తున్నా సరే తినడానికి, ఆహారం తినడానికి నోరు లేని పరిస్థితి అండి. షుగర్ వచ్చినోడు స్వీట్ తినగలడండి? తినలేడు. కానీ కొన్ని వేల కోట్లు ఆస్తి ఉంటుందండి. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇజ్రాయేలీలాగా మనం కూడా ఏం చేయకూడదండి, సనగకూడదండి. మనకు అది లేదు ఇది లేదని సనగటం వల్ల మనం కూడా ఇశ్రాయేలీల వలె సంహారక దూత చేత ఏమవ్వచ్చండి, సంహరించబడవచ్చండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు నుంచి అయినా గతం జరిగిపోయిన దాని నుంచి అయినా మనకు అనవసరం అండి. ఇప్పుడు ఈ రోజు నుంచి అయినా తండ్రి నాకు ఇది ఇచ్చావు, అందుని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు అని దేవుడికి లోబడుతూ ఎప్పటికప్పుడు జీవించాలండి. ఏమండి, యోబు గారి జీవితంలో అనేకమైన కష్టాలు వచ్చినాయండి. కానీ నోటి ద్వారా అయినా సరే దేవుణ్ణి ఆయన యొక్క తిట్టలేదంటండి. ఆయనకున్న దాంట్లో ఫస్ట్ ఉన్నాడు, దేవుడే ఇచ్చాడు. ఫస్ట్ ఆస్తిపరుని దేవుడే చేశాడు, మరలా దేవుడు తీసుకున్నాడు. అయినా దేవుడిని ఏం మాట అనలేదండి. కానీ దేవుడు మరలా ఏమిచ్చాడండి, మళ్ళీ ఉన్నతమైన స్థానాన్ని, దానికి తగిన రెట్టింపు స్థానాన్ని ఇవ్వడం కూడా మనం చూస్తామండి. కాబట్టి ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి, మనకు కొద్దిగా ఉన్న దాంట్లో నుండి తృప్తి పడాలండి. మనం బైబిల్లో చూసామండి, వారికి ఉన్న వారి జీవితంలో తృప్తి లేకపోవటం వల్ల వచ్చే కష్టాలు మనం చూసామండి. కాబట్టి మనందరూ తృప్తి కలిగి జీవించాలని ఈ యొక్క చిన్న మాటలను ముగిస్తున్నానండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రియ పరలోకమందున మా కన్న తండ్రి దేవా, మీ పిల్లలకు తండ్రి కొన్ని మాటలు చెప్పాను తండ్రి. దేవా, నేను చెప్పిన విధానం ఒకవేళ మీ దృష్టికి తప్పు అయితే తండ్రి దయతో నన్ను మన్నించండి తండ్రి. నేను నాకున్న జ్ఞానంతో నేను చెప్పగలిగాను దేవా. ఇగో తండ్రి, మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని నడిపించండి తండ్రి. అయ్యా, మనకున్న దాంతో తృప్తి పొందాలని ఒక ఆశతో తండ్రి ఈరోజు మీ పిల్లలకు నేను మాట చెప్పాను తండ్రి. దాన్ని బట్టి తండ్రి బైబిల్లో కొన్ని మాటలు తండ్రి తీసుకున్నాను తండ్రి, దానికి అనుగుణంగా నేను మార్చుకున్నాను దేవా. దేవా, ఒకవేళ అది తప్పు అయితే దయతో మన్నించండి తండ్రి. ఇగో తండ్రి, మా బ్రతుకులో మేము ఉన్నదాంతో తృప్తి పొందడానికి మీ కృప సహాయం దయచేయమని తండ్రి త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
సత్యబాబు.